Tv49 News స్వాగతం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండల్ తాళ్ల గురజాల పోలీస్ స్టేషన్ పరిధిలో గల లంబాడితండ గ్రామంలో Ramagundam police commissioner M Srinivasa IPS IG ఆదేశాల మేరకు మంచిర్యాల డీసీపీ భాస్కర్ పర్యవేక్షణలో బెల్లంపల్లి ఏసీపీ రవికుమార్ ఆధ్వర్యంలో కమ్యూనిటీ కాంటాక్ట్ కార్యక్రమం నిర్వహించడమైనది. నేరాల నిర్మూలన కోసమే కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ ప్రజల రక్షణ భద్రత పోలీస్ బాధ్యత అని, కాలనీలో కొత్త వ్యక్తులు నేరస్తులు షెల్టర్ తీసుకుని ఉంటే పోలీసులకు సమాచారం అందించాలని కోరారు. చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడకూడదని, యువత చెడు అలవాట్లకు, గంజాయి, మద్యం, డ్రగ్స్లకు బానిసగా మారి జీవితాలను నాశనం చేసుకోవద్దని సూచించారు. కాలనీలో ఎలాంటి సమస్యలున్నా తమ దృష్టికి తీసుకురావాలని, లేదా సమస్యలుంటే 100 నెంబర్కి డయల్ చేయాలని సూచించారు. సైబర్ నేరాల మోసగాళ్ల ఫోన్ కాల్స్, మెసేజ్, వాట్సాప్ కాల్స్లకు స్పందించొద్దని సూచించారు. ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా నియమాలను పాటించాలని, చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే చర్యలు తప్పవన్నారు. వాహనాలు నడిపేటప్పుడు తప్పకుండా హెల్మెట్ ధరించాలని సూచించారు. డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలన్నారు. కాలనీలో మరింత స్వీయ రక్షణ కొరకు సీసీ కెమెరాలను అమర్చుకోవాలనే విషయంలో పోలీసుల సహకారం ఉంటుందని, భద్రతాపరమైన అంశాల్లో సీసీ కెమెరాలు కీలక పాత్ర పోషిస్తాయని తెలిపారు. సైబర్ నేరాలు, రోడ్డు ప్రమాదాల నివారణ, ఆత్మహత్యలు, లైంగిక వేధింపులు, గంజాయి వంటి సమాజాన్ని పట్టి పీడిస్తున్న దురాచారాలపై మరియు వివిధ చట్టాలపై ప్రజలను చైతన్యం చేస్తూ మరియు she team dial 100 గురించి అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బెల్లంపల్లి రూరల్ సిఐ అఫ్దలుద్దీన్తో పాటు మరియు సర్కిల్ ఎస్ఐలు నరేష్, రమేష్, ప్రసాద్ మరియు పోలీస్ సిబ్బంది, గ్రామ ప్రజలు 120 మంది హాజరయ్యారు.
వ్యాపారాలు చేయవద్దని పోలీసు వారి యొక్క విజ్ఞప్తి. ఇంకా ఇప్పుడు మనకు కొత్తగా సైబర్ క్రైమ్స్ నడుస్తున్నాయి. సైబర్ క్రైమ్స్ అంటే మనకు పాతకాలంలో దొంగతనాలు జరిగేవి. దొంగతనాలు ఎట్లా జరిగేటి? ఇంట్లో వచ్చి మీ యొక్క బీరువా పలగొట్టే వాళ్ళు, తాళం పలగొట్టి ఇంట్లో చొరబడి ఆ డబ్బులు ఏవైతే ఉందో దాచుకున్నటువంటి సొమ్ము వాళ్ళు దోచుకుని పోయేవాళ్ళు. సో వాళ్ళు మళ్ళీ ఈజీగా దొరికిపోయేవాళ్ళు. మళ్ళీ డబ్బు కూడా రికవరీ కొంత మేరకు రికవరీ అయ్యి మళ్ళీ బాధితులకు ఇప్పించేటువంటి అవకాశం అనేది ఉండేది. కానీ ఈరోజు జరుగుతున్నటువంటి సైబర్ నేరాలు ఏవైతే ఉన్నాయో దాని ద్వారా నేరస్తుడు ఎక్కడి నుండి మాట్లాడుతున్నాడు, మనకు ఫోన్ కాల్ రాగానే ఏదైనా మనకు గుర్తు తెలియని నెంబర్ ద్వారా ఫోన్ కాల్ వస్తుంది. ఫోన్ కాల్ రాగానే మీకు ఒక ఓటీపీ వచ్చింది చెప్పండి, లేక మీకు లోన్ వస్తుంది, లేక మీకు ఉద్యోగ అవకాశం వస్తుంది, లేక మీరు పెట్టుబడి పెడితే మీకు దానికి ఎక్కువ మొత్తంలో మీకు డబ్బు వస్తుంది అని చెప్పి ఆశ చూపి సైబర్ నేరస్తులు ఒక ఆశ చూపి మీకు తద్వారా మీ బ్యాంకులో ఉన్నటువంటి డబ్బులన్నీ కూడా తీసేసుకుంటున్నారు. ఇది ఎవరు తీస్తున్నారు, దొంగతనం డబ్బులన్నీ కూడా ఆన్లైన్ ఫ్రాడ్ ద్వారా వెళ్ళిపోతున్నాయి, మళ్ళీ తిరిగి రావడం లేదు. సో కాబట్టి ఎవరు కూడా మీకు గుర్తు తెలియని వ్యక్తులు, అపరిచితమైనటువంటి వ్యక్తులు ఎవరైనా ఫోన్ చేస్తే మీరు మీ యొక్క వివరాలు అసలు కూడా తెలపకండి. 1930 నంబర్ ఉంటుంది. ఒకవేళ మీరు బై మిస్టేక్లో చెప్పేసినా కానీ 1930 నంబర్కి ఫోన్ చేయండి. ఫోన్ చేసి మీ వివరాలు చెప్తే ఒకవేళ డబ్బు ట్రాన్స్ఫర్ అయినా కానీ అది అక్కడ 24 గంటల లోపల మీ డబ్బులు అక్కడ ఆగిపోయేటువంటి అవకాశం ఉంటుంది. మళ్ళీ మీ డబ్బులు నేను పెద్ద నేరం చేస్తున్నానని నేను చెప్పడం లేదు. మనం బండ్లు నడుపుతున్నాం, ఆటోలు నడుపుతున్నాం, టూ వీలర్స్ నడుపుతున్నాం, ట్రాక్టర్లు నడుపుతున్నాం. అంటే ఎవరైతే సరైనటువంటి పత్రాలు ఉండాలి, ఆ వెహికల్కి సంబంధించినటువంటి అన్ని పత్రాలు ఉండాలి, ఆర్సీ కార్డు ఉండాలి, ఇన్సూరెన్స్ ఉండాలి, లైసెన్స్ ఉండాలి. దీనివల్ల ఉపయోగం ఏంటిది? పత్రాలు ఉంటే ఉపయోగం ఏంటిది? ఏదైనా అనుకోని ప్రమాదాలు జరిగితే దాని ద్వారా మీకు వచ్చేటువంటి ఇన్సూరెన్స్ ఏదైతే ఉందో అది రావడానికి అవకాశం ఉంటుంది. అది మెడికల్ ఖర్చులకు కానీ ఎవరైనా చనిపోతే వాళ్ళ కుటుంబానికి పెద్ద అండగా ఉండేటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి అందరూ కూడా సరైనటువంటి పత్రాలు పెట్టుకోవాలి. ఎవరు కూడా మైనర్ డ్రైవింగ్ చేయొద్దు. ట్రాఫిక్ రూల్స్ అనేది ఖచ్చితంగా పాటించాలి.